జక్కయ్య గారికి యేసుక్రీస్తు వారు అంటే ఎవరో తెలీదు. ఆయన గురించి పాపం విన్నాడో ఏమో. యేసుక్రీస్తు వారు ఎవరో అని చూడాలని ఆశపడ్డాడు చూడండి. ఆయన యేసుక్రీస్తు తెలియకపోయినా ఆయన్ను చూడాలని జక్కయ్య గారు ఎంత ఆశపడ్డారంటే అంత ఆశపడ్డారు. మరి ఈరోజు మనం యేసుక్రీస్తు వారు ఎవరో తెలుసు, ఆయన ఎందుకు వచ్చాడో తెలుసు, ఆయన మన జీవితాలను బాగు చేయడానికే వచ్చాడు అని తెలుసు, ఆయన ప్రాణం పెట్టింది మన కోసమే అని తెలుసు, పరలోక రాజ్యాన్ని తీసుకెళ్ళడం కోసమే వచ్చాడని తెలుసు. మరి ఆయన్ను చూడటానికి మనం ఎంత ఆశపడుతున్నాం చెప్పండి? దేవుడి గురించి, యేసుక్రీస్తు వారి గురించి తెలియని ఆయన్నే చూడాలి చూడాలి అనుకున్నప్పుడు అన్నీ తెలిసిన మన జీవితం ఏమైనా, నేను ఆయన్ను చూడాలా, నేను ఆయన్ను, నా ప్రాణం పోయిన తర్వాత ఈ భూమి మీద పరలోకంలో ఆయన ఎలా ఉంటాడు, ఆయనతో మాట్లాడాలా, ఆయన దగ్గర కూర్చోవాలా, ఆయన మాటలు వినాలా? మరి ఇలాంటి ఆశ ఏమైనా మన బ్రతుకుల్లో ఉందా? ఒకవేళ ఇప్పటికీ మన బ్రతుకుల్లో అలాంటి ఆశ లేకపోతే జక్కయ్య గారి జీవితాన్ని బట్టి మనం ఏం చేయాలా? ఇప్పటి నుంచి అయినా ఆశను మనలో పుట్టించుకోవాలి.